అయిపోయింది మీది? నేను ఎందుకులే, వద్దు వద్దు.
ఇంకా రాలే, మాట్లాడుతున్నా, వస్తున్నా చెప్తాను.
తూమాటి అభినవరెడ్డి,
కోసం అయిపోయింది. ఏం కాదులే, ఊరికే ఊరికే కనిపించేస్తుంది.
సార్ చేస్తా, ఒకరోజు జాయినింగ్ జరుగుతుంది, చేస్తాను.
అన్నా అన్నా సార్.
తూమాటి రవీంద్రారెడ్డి,
ఓకే అన్నా.
యాకశెట్టి సేనయ్య,
అన్నా కొద్దిగా సైడ్ రానా. నా మాల మళ్ళీ ఎద్దురు ఉన్నా, ఒక్క నిమిషం. ఓకే ఓకేనా? ఓకే.
షేక్ కరీముల్లాబాయ్,
పెద్ద మనిషి వైఎస్ఆర్సీపీలో ఉన్నాడు అన్న, ఇప్పుడు కౌన్సిలర్గా పనిచేసేవాడు ఈరోజు తెలుగుదేశం పార్టీకి వచ్చాడంటే అర్థం చేసుకోండి ఎట్లుందో ప్రజల్లో ఆయన తీవ్ర వ్యతిరేకత.
ఊసుకోట ముని,
అవును.
ఊతుకోట మునీంద్ర,
ఓకే.
తాళ్లపాక చెంగయ్య, తూపిలి సాయి, చెంగల్పట్టు,
నెక్స్ట్.
సంగీతం యాదగిరి,
సంగీతం యాదగిరి,
మల్లగుంట రమణయ్య,
మల్లగుంట రమణయ్య,
వెంకటేష్, వెంకటేష్, నాగరాజు,
నా సైడ్కి రానా.
నాగరాజు, నాగమణి,
నా కొద్ది సైడ్కి రా.
రమణమ్మ, రమణయ్య,
కండువాలు ఉండింది.
చెంచ తిరుమలశెట్టి రమణయ్య, సుబ్బమ్మ, సుబ్బమ్మ,
అన్నా.
వెంకటరమణయ్య, కోటయ్య, చెంచమ్మ, శ్రీనివాసులు, పూజిత,
చిన్న పాప.
ఏముందిలే కాలనీ ఏం బిల్లే కదా, ఏం ఎవరో ఒకరి గురించి
ఓకేనా? ఓకేనా?
అందరూ అటు కొంచెం కండవాలు వేసుకుని సార్ దగ్గర.
అందరూ ఒకసారి చేతులు ఇట్లా రెండేళ్ళు ఇట్ట ఇట్ట, ఇది మన సింబల్.
ఇది మన సింబల్.
చెప్పునా
జై సైకిల్, జై సైకిల్, సైకిల్ గుర్తుగా మన ఓటు, సైకిల్ గుర్తుగా మన ఓటు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సోదరులు మైనార్టీ సెల్ నియోజకవర్గ అధ్యక్షులు అబ్దుల్ రహీం గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. 3, 4 వార్డుల నుంచి మా అక్కడ ఉన్నటువంటి మా స్థానిక నాయకులు చంద్రమౌళి.
సోదరులు, జరగనున్న శాసనసభ ఎన్నికల్లో గూడూరు శాసనసభ గుర్తు మీద పోటీ చేస్తున్నటువంటి డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారిని మాట్లాడాల్సిన కోరుతున్నాను.
జరుకట.
పట్టణంలోని దూర్జెట్టి నగర్, నర్సైగుంట ప్రాంతాల నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరేందుకు మా చంద్రమౌళి గారు, అదేవిధంగా మోహన్, ఇంకా 3, 4 వార్డుల యొక్క నాయకుల ఆధ్వర్యంలో ఇక్కడికి విచ్చేసినందుకు ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానించేదానికి మా గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జి రేపు జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో మన తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్నటువంటి డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. వారి తరఫున మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాం. ఇంకా ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులన్నింటినీ అనలైజ్ చేసుకొని ఏం జరుగుతుందనేది అందరూ కూడా 2019లో ప్రతి ఒక్కరూ కూడా నవరత్నాలు అనే ఒక భూతం నుంచి ఈరోజు బయటపడి ఈ రాష్ట్రాన్ని కాపాడాలని చెప్పి మీరు అందరూ కూడా నడుం కట్టి తెలుగుదేశంలోకి విచ్చేస్తున్నందుకు స్వాగతం పలుకుతూ.
నమస్కారం. ఇక్కడికి విచ్చేసినటువంటి మన గూడూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పాశం సునీల్ అన్నకి, అలాగే మన చెంచురామన్నకి, భాస్కర్ అన్నకి, మన రహీం భాయ్కి, శివాకి, ఇక్కడికి వచ్చిన అందరికీ నాయకులందరికీ స్వాగతం. అలాగే మా తరఫున 3వ వార్డు, 4వ వార్డు నుంచి తెలుగుదేశం పార్టీలో చేరేదానికి ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక స్వాగతం చెప్తూ, ఇక్కడ సునీల్ అన్న ఆధ్వర్యంలో పనిచేయడానికి అందరం సంతోషంగా పనిచేద్దాము. అలాగే మీ యొక్క సమస్యలు ఏ ఉన్నా మన సునీల్ అన్న తీరుస్తాడు. మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లో తీర్చేదానికి సునీల్ అన్న సుముఖంగా ఉంటాడు. అలాగే ఇక్కడికి పేరు చదివేదినా?
గూడూరు పట్టణంలోని 3వ వార్డు, 4వ వార్డు అంటే దూర్జి నగర్ నరసాయగుంట ప్రాంతంలోని వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి ఈరోజు రావడం మన నరసింహనాయుడు, మోహన్, చంద్రమౌళి వాళ్ళ ఆధ్వర్యంలో మన పార్టీలో రావడం చాలా సంతోషంగా ఉంది. మనకు చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 వరకు ఏ విధంగా అభివృద్ధి చేశాడు మనం అందరం కూడా చూసాం. ఈరోజు 19 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏ విధంగా అరాచకాలు ఏ విధంగా ఉన్నాయనేది కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీల మీద కూడా దౌర్జన్యాలు ఎంతో మందిని చంపడం కూడా జరుగుతూ ఉంది. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కూడా మన అనంతపురంలో కానీ అన్ని దగ్గర కూడా మరి హత్యలు చేస్తూ ఉన్నారు. మనం అందరం కూడా చూస్తూ ఉన్నాము. మనకు చంద్రబాబు నాయుడు గారిని రేపు ముఖ్యమంత్రి అయితే బ్రహ్మాండమైన మేనిఫెస్టో పెట్టున్నాడు. మనకు 18 సంవత్సరాలు పూర్తయిన వాళ్ళకందరికీ కూడా నెల నెల 1500 రూపాయలు ప్రతి ఆడపడుచుకి ఇచ్చేదానికి ఆయన మేనిఫెస్టోలో పెట్టాడు. అదేవిధంగా 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నాడు. పిల్లలు ఎంతమంది చదువుకుంటుంటే అంతమంది కూడా ఒకరికైతే 15,000, ఇద్దరికైతే 30, ముగ్గురికైతే 45,000 పెట్టాడు. బీసీలకు అందరికి కూడా 50 సంవత్సరాలు పూర్తయిన వాళ్ళకి 4,000 రూపాయల పెన్షన్ ఇవ్వడం కూడా ప్రవేశపెట్టడం జరిగింది. మనం అందరం కూడా సునీల్ కుమార్ గారిని మంచి మెజారిటీతో గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటే మనకు బ్రహ్మాండమైన పథకాలు ఇస్తాడు. ప్లస్ అభివృద్ధి కూడా మనకు బ్రహ్మాండంగా జరగద్దని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ అందరూ కూడా కష్టపడి తెలుగుదేశం పార్టీకి పనిచేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
సునీల్ కుమార్ గారి నాయకత్వాన్ని నమ్మి మీరు వచ్చినందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాను. మీరు ఎందుకు తెలుగుదేశం పార్టీలో చేరాలి అనేది ప్రశ్న మీరు వేసుకుంటే 100 ప్రశ్నలు వస్తాయి మీకు. ఎందుకంటే ఈ 5 ఏళ్లలో మీరు కానీ, మీ పిల్లలు కానీ, మీ పెద్దలు కానీ, మీ కుటుంబ ఖర్చులు కానీ అనుభవించినటువంటి బాధలు చెప్పుకుంటే మీకు ఖచ్చితంగా మీరు తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశాన్ని ఓటేయాలని ముందుకు వస్తారు. ఎందుకంటే మనం గమనించాం, 5 ఏళ్ల కాలంలో ఒక రాక్షస పాలన మనం చూసాం. నిత్యావసర ధరలన్నీ పెరిగిపోయినాయి, మన పిల్లలకి ఉద్యోగాలు లేవు. అలా కాకుండా మన పిల్లల్ని చెడుదారి పట్టించే విధంగా అనేకమైనటువంటి మత్తు పదార్థాలు రాష్ట్రంలో విచ్చలవిడిగా తాండవం ఆడాయి.
ఏ విధానం కూడా అభివృద్ధి అనేది పక్కన పెట్టి ఊరికే సంక్షేమం చేస్తామనే ఆ సంక్షేమం వెనకన జరిగినటువంటి అనేక అకృత్యాలకి మనం ఈ వైసీపీ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పే రోజు ఆసన్నమైంది. దీనికి మీకు ఎల్లవేళలా మీకు ఏ ఆపద వచ్చినా ఆదుకునేటువంటి మన స్థానిక నాయకులు, లోకల్ లీడర్ అయినటువంటి మా పాశం సునీల్ కుమార్ గారిని నమ్మి మేమందరం ఆయన వెంట నడుస్తున్నాము. మీరు కూడా ఆయన నడిచడానికి వచ్చినందుకు మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ, మీరు ఏ ఆలోచన లేకుండా తెలుగుదేశం పార్టీలో చేరి మా నాయకులను సునీల్ కుమార్ గారిని ఎమ్మెల్యేగా చేసుకొని అక్కడ మన జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
కార్యదర్శి నరపల్లి భాస్కర్ రెడ్డి గారికి, అలాగే పెద్దలు మా రహీం గారికి, సోదరుడు శివ గారికి, అలాగే ఈరోజు మీ అందరినీ ఇక్కడ తీసుకొని ఈ పార్టీలో చేరికలు ఏర్పాటు చేసినటువంటి మా చంద్రమౌళి గారికి, మా మోహన్ గారికి, శ్రీధర్ గారికి, అంతకన్నా ముఖ్యంగా ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీని అంటిపెట్టుకొని జనార్దన్ రెడ్డి కాలనీ అంటేనే మా నరసింహులన్న కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ వచ్చినటువంటి జహంగీర్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మా గురవయ్యకి, అల్లీ బాషాకి, అందరూ కూడా పేరు పేరున ముఖ్యంగా మీకు నేను తెలుసు కదా, నేను తెలుసా తెలీదా? నేను గమ్మున్నారా? మంది గూడూరు, మనం ఇక్కడే పుట్టాము, ఇక్కడే పెరిగాము. మనం ఓడినా గెలిచినా గూడూరులో ఉంటాం. గతంలో వాళ్ళు ఎవరు గూడూరు లేరు, వాళ్ళది ఊరు కాదు, మన గురించి పట్టించుకునే పరిస్థితి కాదు. మనం ఓడిపోయినా ఈరోజు నీళ్ళు రావట్లేదంటే తుఫాన్ వస్తే నేనే కనిపిస్తున్నా మీ నాయకులతో కలిసి, చంద్రమౌళి, మోహన్, శ్రీధర్ అన్న, మా వెంకటేశ్వర నాయుడు గారు నేనే కనిపిస్తున్నా. అట్లాగే మా నాయకులు కూడా మీ వార్డుల్లో మీకు ఏం అవసరం అయితే దగ్గరుండి సొంత డబ్బులు పెట్టి ఈరోజు పనిచేసే పరిస్థితి మన నాయకులు వస్తున్నారు. ఇలాంటి వాళ్ళ నాయకులు కానీ ఎలక్షన్లు వచ్చినప్పుడు ఓట్లు అడిగి మళ్ళీ మీకు 5 సంవత్సరాలు కనిపించకుండా పోయే వాళ్ళు నాయకులు అవుతారా చెప్పండి? ఓట్లకు వస్తారు, రేపు మళ్ళీ 5 సంవత్సరాల దాకా కనిపించరు మీకు. మేము ఓట్లతో మాకు సంబంధం లేదు, మేము గెలిచినా ఓడినా మీతోనే ఉంటాం, మీ కష్టంలో పాలు పంచుకుంటాం. మీకు ఏమైనా అవసరం ఉంటే మాకు సాధ్యమైనంత వరకు మేము సహాయం చేస్తాం. కాబట్టి మీరంతా ఆలోచించుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. గతంలో నేను మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు ఇక్కడ చాలామందికి తెలుసు, ప్రతి దగ్గర కూడా సిమెంట్ రోడ్లు వేసాం. అలాగే ఈ విధంగా నీటి కష్టాలు ఎప్పుడు చూడాలి మనం గూడూరు టౌన్లో. ఈసారి వారం రోజులు నీళ్ళు రాకపోతే దిక్కు మొక్కు లేదు. మేము ప్రెస్ మీట్ పెట్టి నా భార్య బస్టాండ్లో అంబేద్కర్ గారిని బిందెత్తుకొని దీక్ష చేసిన తర్వాత వాళ్ళు వాటర్ ట్యాంకులు పంపించారు అక్కడక్కడికి. అంతకుముందే మన వాళ్ళందరూ కూడా మీకు ఎక్కడ నీళ్ళు అడిగితే అక్కడ వాళ్ళ సొంత డబ్బులు పెట్టి నీళ్ళ సదుపాయం కూడా మీకు కల్పించిన విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. ఎందువల్ల చెప్తున్నా అంటే ఇప్పుడు కూడా మీరు ఓటేసే ముందు మనం ఓటేసేటువంటి అభ్యర్థి మనకు కనబడతాడా కనబడ్డా, మనం పోతే మనతో మాట్లాడతాడా మాట్లాడడా, మన సమస్యల్ని 2 నిమిషాలన్నా ఇంటాడా ఎండా అనేటువంటి పరిస్థితి మీకు తెలియాలి. ఊరికే ఆ రోజు వచ్చి గుంపుగా ఎవరు వచ్చి వాళ్ళు వచ్చి ఓట్లు వేస్తే 5 సంవత్సరాలు బాధపడాల్సిన అవసరం ఉంది. ఆ ఒక్క రోజు కోసం మనం చిన్న పొరపాటు చేస్తే ఈరోజు ఆ పొరపాటు జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో మనం చేసాం అందరం కూడా. ఇది ఒక్కసారి అవకాశం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసాం. ఓటేసిన తర్వాత ఏం చేశాడు ఆయన? కరెంట్ ఛార్జీలు దాదాపు 7 సార్లు పెంచాడు. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో కరెంట్ ఛార్జీ ఒక్క పైసా కూడా పెరగల. మళ్ళీ చెప్తున్నాము, రేపు చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ఒక్క పైసా కూడా కరెంట్ ఛార్జీ పెరగదు. ఈ హామీ బాబు గారు మీకు చెప్పని చెప్పి చెప్పారని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఆయన గెలిచిన తర్వాత మద్యం నిషేధించేది పోతే పోయింది, కానీ కల్తీ మద్యం ఎక్కువైపోయింది. దాదాపు 30,000 మంది ఈ కల్తీ మద్యం తాగి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. 30 లక్షల మందికి అనేక వ్యాధులు ఈ యొక్క కల్తీ మద్యం వల్ల వచ్చాయి. ఆ రోజు 60 రూపాయలు 70 రూపాయలు క్వార్టర్ ఉంటే ఈరోజు 200 300 క్వార్టర్. అది కూడా మొత్తం నాసిరకం కల్తీ. దాన్ని తాగితే మన ఇంట్లో మన భర్తలో అట్లాగే మన బిడ్డలో మన నాన్నలో చనిపోయేటువంటి కార్యక్రమం. అంటే ఆయన చెప్పినటువంటి రివర్స్ చేసి ఈరోజు మనల్ని ఇబ్బంది పెడుతున్నామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే అమ్మఒడి అన్నాడు, అందరికి ఇస్తా అన్నాడు 15,000 రూపాయలు. గెలిచిన తర్వాత ఏమన్నాడు? తూచిన అట్లా అనలేదు, నేను చెప్పింది ఇంటికి ఒక్కరికేను. సో ఇంటికి ఒక్కరికైనా 15,000 ఇవ్వాయి అంటే నేను 15,000 ఇవ్వను, 13,000 ఇస్తానంట. అంటే ఇప్పుడు ఇచ్చేదే 13,000 రూపాయలు. అంటే మనం మోసం చేశాడు లేదా? అట్లాగే నిరుద్యోగులు నేను రావడం 2,50,000 ఉద్యోగాలు ఫిలప్ చేస్తాను, ఒక్క ఉద్యోగం ఫిలప్ చేయలే. డిఎస్సి టీచర్స్ నేను రిక్రూట్ చేస్తాను, ఒక్క టీచర్ని రిక్రూట్ చేయలే. అలాగే నిరుద్యోగులు కూడా ఒక్క పైసా కూడా నిరుద్యోగులు ఇచ్చేటువంటి పరిస్థితిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు లేరని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు మీరందరూ ఇక్కడ గూడూరులో మా నాయకుల్ని నన్ను నమ్మి ఈరోజు తెలుగుదేశం పార్టీలో వస్తున్నందుకు మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాం. అట్లాగే రేపు రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు గెలవడం ఖాయం. ఎందువలంటే ఎక్కడికి వెళ్ళినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు, చెంపలేసుకుంటున్నారు. అయ్యా తప్పు చేశాం, ఒకసారి నీలాంటి అనుభవమైనటువంటి ముఖ్యమంత్రిని పోగొట్టుకున్నందుకు ఈరోజు ప్రతి ఒక్కరిపైన మా కుటుంబంలో 8 లక్షల రూపాయలు అప్పు మా పైన చేసి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈరోజు బాధపడుతున్నారు. అలాగే మద్యాన్ని తాకట్టు పెట్టి కోట్ల రూపాయలు అప్పు తెచ్చుకున్నటువంటి ముఖ్యమంత్రి ఉన్నారంటే ఈయన ఒక్కడే. చివరికి సచివాలయాన్ని కూడా కుదరపెట్టేశాడు. అట్లే కాకుండా మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే ఆయన ఫోటో ఉంటుంది. మీ తాతలు మీ ముత్తాతలు సంపాదించిన పాస్బుక్లకి మన పాస్బుక్ అప్లై చేస్తే ఆయన ఫోటో పెడతారు. అంటే మనకి మన తాత మన నాయన ఆశించాడా, ఈయన ఆయన ఆశిస్తున్నాడా? ఎంత అన్యాయం చూడండి. అంటే పిచ్చి పరాకాష్ట చేరిపోయింది. మన ఆస్తులపై బొమ్మ ఏంది, ఎప్పుడు నేను ముఖ్యమంత్రి చేస్తున్నాడు ఇట్లా ప్రచారం. ఈ విధంగా నాశనం చేసే కార్యక్రమాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా రేపు మనం గెలిస్తే, చంద్రబాబు నాయుడు గెలిస్తే సూపర్ 6 అని చెప్పి 6 పథకాలని ఆయన ప్రవేశపెట్టే కార్యక్రమం. మీకు 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ, గ్యాస్ లేకపోతే గ్యాస్ కూడా మీకు ఇస్తాం. అట్లాగే తల్లులారా, మీ ఇంట్లో 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఆడబిడ్డలుంటే ఎంతమంది ఉన్నా కానీ వాళ్ళకి నెలకి 1500 రూపాయలు పెన్షన్ ఇస్తాడమ్మా. అంటే తల్లి 60 సంవత్సరాలు, 58 సంవత్సరాల నుండి బిడ్డ 20 సంవత్సరాలు ఉన్నా ఇద్దరికి పెన్షన్ వస్తుంది. ఇంకో బిడ్డకి ఒక 28 సంవత్సరాలు ఉన్నా ఆమె కూడా వస్తుంది. అంటే ఎంతమంది 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపల ఎంతమంది మీడల్లో ఉన్నా కానీ అందరికీ నెల నెల 1500 రూపాయలు మీకు మీ బ్యాంక్ అకౌంట్ వేసే కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు చేశారమ్మా. అట్లాగే ముఖ్యంగా తల్లి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు మనిషికి ఎవరికైనా ఎంతమందికైనా ఇస్తాను అమ్మఒడి అని చెప్పి, లేదు నేను ఒకరికి ఇస్తాను జగన్మోహన్ రెడ్డి. కానీ మన నాయకుడు చెప్తున్నాడు, మీ ఇంట్లో ఒకరుంటే 15,000 రూపాయలు, ఇద్దరుంటే 30,000 రూపాయలు, ముగ్గురుంటే 45,000 రూపాయలు, నలుగురుంటే 60,000 రూపాయలు. ఏమి నిబంధనలు లేవు. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో నిబంధనలు ఏంటంటే స్కూటర్ ఉంటే అమ్మఒడి కట్టు, కారు ఉంటే అమ్మఒడి కట్టు, పొలం ఉంటే అమ్మఒడి కట్టు. కానీ మన ప్రభుత్వం, రాబోయే ప్రభుత్వంలో ఏ నిబంధనలు లేకుండా ఎంతమంది బిడ్డలు చదువుకుంటే అంతమంది బిడ్డలకి సంవత్సరానికి 15,000 రూపాయలు మీ అకౌంట్లో వేసే కార్యక్రమాన్ని బాబు గారు చేస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నారు. అట్లేమా మన ఇంట్లో ఉన్న చదువుకున్నటువంటి నిరుద్యోగులు ఎవరైనా ఉంటే వాళ్ళకి నెలకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని బాబు గారు ప్రవేశపెడుతున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లయితే తల్లారా, మీకు ఏమైనా పొలం ఏమైనా ఉంటే అరెకరా పైన ఉంటే సంవత్సరానికి 20,000 రూపాయలు మీ అకౌంట్లో చంద్రబాబు నాయుడు గారు వేస్తారని చెప్పి మీకు తెలియజేస్తున్నాము. అట్లాగే మంచినీటి ప్రతి ఇంటికి కూడా మంచినీళ్ళు అందిస్తాం. ఇప్పుడు గూడూరుకి పట్టినటువంటి కర్మ దరిద్రం ఏంటంటే నీళ్లు లేవు. ఇంత పెద్ద గూడూరు ఉంటే దారుణంగా కూడా నీళ్ళ పరిస్థితి. ఖచ్చితంగా ఈసారి మనం గెలిచినప్పుడు సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు గూడూరులో కట్టిస్తాం, ఖచ్చితంగా నీళ్ళు ఇస్తాం. నీళ్ళు లేకుండా పోయే సమస్య లేదు. ఇట్లాగా అసమర్థ ప్రభుత్వంలాగా మనం చేయం. ఇది గెలిచినటువంటి రోజు నుంచే మనకి శని పట్టింది ఈ గూడూరుకి, రాష్ట్రానికి. కనీసం మంచినీళ్ళు కూడా ఇచ్చే దిక్కులో ఈ పరిస్థితి లేదు. అధికారులు ఎవరు పనిచేసే పరిస్థితి లేదు. అందరూ రాజకీయ నాయకులు అందరూ కూడా మామూలు డబ్బులు వసూలు చేసిన పరిస్థితి ఉన్నారు తప్ప గూడూరు ప్రజలకు ఇల్లు ఇచ్చే పరిస్థితులు ఎవరు లేరని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మనం గెలిచిన తర్వాత ఖచ్చితంగా మంచినీళ్ళు గూడూరు ప్రజలందరూ కూడా కుళాయిలు లేని వాళ్ళు కుళాయిలు ఇచ్చి అందిస్తామని తెలియజేస్తున్నామమ్మా. అట్లాగే ఇక్కడ బీసీలు ఎంతమంది ఉన్నారే? 50 సంవత్సరాలకే పెన్షన్ 4,000 పెన్షన్ రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. అట్లాగే రేపు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి ఉమ్మడి మేనిఫెస్టో విడుదల చేస్తారు. ఎస్టీలకి ఏ సంవత్సరానికి డబ్బులు ఇస్తారు, ఎస్సీలకి ఎన్ని సంవత్సరాలు డబ్బులు ఇస్తారు, ఓబీసీలకి అంటే ఓసీల్లో పేదవాళ్ళకి ఎన్ని సంవత్సరాలకి డబ్బులు ఇస్తారు అనేది కూడా ఒక 4-5 రోజుల్లో ఉమ్మడి ప్రణాళికలో తేలిపోతుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాము. నేను ఏం చెప్తున్నానంటే ఇన్ని మంచి కార్యక్రమాలు పెట్టేటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు Telugu Desam party, BJP party, Janasena party కూటమిగా చేరి పోటీ చేస్తున్నాయి. ఎందుకంటే ఒక రాక్షసుని చంపాలంటే అందరం కలిసి చంపితే రాక్షసుడు చనిపోతాడు, లేకపోతే ఒక్కరి వల్ల ఏం కాదు. కాబట్టి ఈ రాష్ట్రంలో జరిగేటువంటి అవినీతి కుంభకోణాలు వెలికి తీసి రేపు రాబోయే తరంలో మనకి మన బిడ్డలకి విముక్తి కావాలంటే ఈ మూడు పార్టీలు కలవాల్సిన అవసరం ఉందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా గతంలో బీజేపీతో తెలుగుదేశం పార్టీ పొత్తునింది. ఏ మైనార్టీకి ఇబ్బంది పెట్టాల. మైనార్టీల కోసం తెలుగుదేశం పార్టీ అడ్డంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పరిపాలించాడు. ఎందువల్లంటే ఎన్నో షాదీ మందిర్ నిర్మించాడు. మేము చెప్తున్నాం ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులకి, మీరు జీవితంలో ఒక షాదీ మందిర్ కట్టించారని అడుగుతున్నాం. మేము కట్టించాం, అప్పుడు బీజేపీతో పొత్తుంది మనకి. అట్లాగే ఇమాము మౌజులు కూడా జీతాలు ఇచ్చాం, అంటే గౌరవ వేతనాలు ఇచ్చాం. అతను ఇస్తా అన్నాడు, అబద్ధాలు చెప్పాడు, మాట తప్పాడు, మనం తప్పలా, మనం ఇచ్చాం. అలాగే రంజాన్ కానుక మనం ప్రతి ముస్లింకి పండగ రోజున పేద ముస్లింలందరూ కూడా మీరు పండగ చేసుకోమని చెప్పి మనం డబ్బులు ఇచ్చాం. అలాగే మీరు మక్కాకి పోతుంటే అక్కడ కూడా గవర్నమెంట్ నుంచి కొంత ఆర్థిక సహాయాన్ని అందించాడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీకు నేను తెలియజేస్తున్నాను. అలాగే రోషన్ పథకం ఇదేనా, దాని పథకం కూడా దుల్హన్ పథకం కింద కూడా చాలా మంది పేద పిల్లలకి కూడా వివాహాలకి డబ్బులు ఇచ్చిన పరిస్థితి కూడా నేను ఒకసారి గుర్తు చేస్తున్నా. అట్లాగే అట్లా ముస్లిమ్స్ అట్లా ఉంటే ఈ పక్క మనకి హిందువులకి మన ఇంట్లో ఏమన్నా చనిపోతే చంద్రన్న బీమా 2 లక్షలు ఇచ్చేవాళ్ళు, యాక్సిడెంట్లో చనిపోతే 5 లక్షలు ఇచ్చేవాడు. ఈరోజు చంద్రన్న బీమా ఉందా? ఎత్తేసాడు మొత్తం. చంద్రన్న బీమా ఉండే పరిస్థితి లేదు. అలాగే మన పేద బిడ్డలు ఇతర దేశాల్లో చదువుకోవాలంటే అంబేద్కర్ విదేశీ విద్య పేరు మీద 20 లక్షలు కానీ 30 లక్షలు కానీ, అది ఏ క్యాస్ట్ సంబంధం లే, పంపించేవాడు, ఫారెన్కి పంపించేవాడు బాబుగా చదువుకునే దానికి, అది ఎత్తేసాడు. అట్లాగే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ప్రతి ప్రైవేట్ సంస్థల్లో మన బిడ్డలకి ఒక్కొక్క ప్రైవేట్ సంస్థలో 5-6 మందికి ఫ్రీగా ఆ రోజు చదివించే సౌకర్యం చంద్రబాబు నాయుడు గారు పెడితే ఈ మహానుభావుడు అయిన ఎత్తేసాడు. ముఖ్యంగా ఎవరైతే పేదవాళ్ళు జగన్మోహన్ రెడ్డి నమ్మి ఈరోజు ఓట్లేశారో వాళ్ళందరూ కూడా ఈరోజు మోసపోయారని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే వాలంటీర్లకి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆయన మీరు మీ పదవులకి రాజీనామా చేయాల్సిన అవసరం లేదు. ఆయన మీరు బంగారంగా చట్ట ప్రకారంగా రూల్ ప్రకారంగా పనిచేయండి. మళ్ళీ మీకే మేము 5,000 ఇంకా పెంచి 10,000 రూపాయలు మీ గౌరవ వేతనం ఇచ్చి మీ గవర్నమెంట్ నుండి ఇచ్చేటువంటి అన్ని సదుపాయాలు మీకు కల్పిస్తాం. నాయన మీరు ఊరికే మనం మాట్లాడితే మీరు రాజీనామా చేసి ఎలక్షన్లో పాల్గొంటామంటే అన్యాయం. మీరు కూడా ఈ రాష్ట్రం జరిగినటువంటి నష్టానికి మీరు కూడా కారణం అవుతారని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి వాలంటీర్లు ఆలోచించండి, మిమ్మల్ని ఎవరిని మేము తీయము, తీసే సమస్య లేదు. కానీ మీరు చేయాల్సింది ఒకటే, రాజ్యాంగం ప్రకారం మీరు ఏమి నిధులు నిర్వహించాలో ఆ విధులు నిర్వహించండి. అట్లాగే రాజ్యాంగానికి వ్యతిరేకంగా మీరు వాళ్ళు చెప్పిన మాటలు నమ్మి రెచ్చిపోయి చేస్తే ప్రమాదం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి రేపు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో మేము గ్యారంటీ వాలంటీర్ల ఉద్యోగాలకి మేము ఇస్తాం గ్యారంటీ, ఎవరిని తీయము. ఇంకా వాళ్ళు ఇచ్చే 5,000 కన్నా ఒక 5,000 పెంచి మీకు గౌరవ వేతనం ఇస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇది మన గూడూరు నాయన, మన గూడూరు మనం బాగు చేసుకోవాలా. అంతేగాని మీరు వాళ్ళు చెప్పే రెచ్చగొట్టే మాటలు రెచ్చిపోయి మీరు వృధాగా యువత బలి కావద్దని చెప్పి నేను వాలంటీర్లకి రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నానని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ప్రతి వాలంటీర్ మనస్సాక్షి తెలుసు, ఈ గూడూరులో రోడ్లు ఇచ్చింది ఎవరు, ఈ గూడూరులో బోర్లు ఇచ్చింది ఎవరు, ఈ గూడూరులో కాదు ఈ కాన్స్టిట్యున్సీలో 2,250 కోట్లతో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసింది ఎవరో మీ మనస్సాక్షి తెలుసు. కాబట్టి మీరు మనస్సాక్షి ప్రకారం మీరు ఓటేయమని చెప్పి వాలంటీర్లు నేను కోరుతున్నా. ఇప్పుడు దాకా కూడా గూడూరులో లోకల్ వాళ్ళు ఎవరు గెలిచిన పరిస్థితి లేదు. నేను ఒక్కడే గెలిచా, అందుబాటులో ఉన్నా, ఇక్కడే ఉన్నా, వాటర్ ట్యాంక్ దగ్గర నా ఇల్లు. కానీ గతంలో గెలిచిన వాళ్ళందరూ కూడా వేరే ఊరు వాళ్ళు, ఎక్కడెక్కడ వాళ్ళు. మనం ఎత్తుకోవాలంటే మనం పోయే పరిస్థితిలే, మనతో ఎవరు మాట్లాడరు. సునీల్ కుమార్తో పనిలే, నేరుగా రావచ్చు, మాట్లాడచ్చు, పోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాబట్టి ఆలోచించుకొని మీరందరూ కూడా రేపు సైకిల్ గుర్తుకి ఓట్లేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే శాసనసభ్యుడిగా నన్ను సైకిల్ గుర్తు మీద ఓట్లేసి గెలిపించాలని చెప్పి మనందరినీ కోరుకుంటూ, ఖచ్చితంగా ఈరోజు మా నాయకులందరూ ఇక్కడే ఉన్నారు. మా నాయకులందరూ కూడా తెలియజేస్తున్నా, మనం నమ్మి వచ్చినటువంటి మనోళ్ళందరూ కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలా. మీకు ఏ ఆపద వచ్చినా మేమున్నాం, మీరేమి భయపడద్దు, మేమున్నాం, మేము వెంటుంటాం, మీకు అండగా ఉంటాం. ఖచ్చితంగా రేపు గెలిచిన తర్వాత ఎవరికి చెందాల్సినటువంటి ఉపయోగాలు వాళ్ళు ఖచ్చితంగా మేము చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా పేదవాళ్ళు కూడా చాలా మంది వచ్చారమ్మా, మీరు బాధపడద్దు. సునీల్ కుమార్ ఉన్నాడు పేదవాళ్ళకి, నేనేమి కోటేశ్వరుని కాదు తల్లి, నేనున్నాను, మీకు అండగా ఉంటాను. మీకు ఏ ఇబ్బందులు ఉన్నా నన్ను వచ్చి డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మరి మరొకసారి మా నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నా. ఇప్పుడు.
అటు ఉండండి.
నేను
హుషారైన కాలనీలో.
ఏం ఆపంలో వేసుకొని చిన్న బ్యాగ్లో వేసుకొని వేసుకొని పోయాను.
ఓకేనా? దా తిరుగు. చంద్రమౌళి అన్న.